హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మా గ్రామంలో ఉన్న కాలువ అయితే చాలా అంటే చాలా పెద్దది వచ్చిందని చెప్పుకోవాలి. విపరీతమైన వరదలు రావడంతో అయితే చాలా అంటే చాలా పెద్ద కాలువ వచ్చిందనమాట. చూస్తుంటేనే చాలా భయం వేస్తుంది అనమాట బ్రిడ్జ్ నుంచి చూస్తుంటే. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మా అన్న అయితే అవతల వైపు గొల్లు ఉన్నాయన్నమాట, గొల్లు గేదెలు ఉన్నాయన్నమాట మా అన్న వాళ్ళకి. కానీ మా అన్న బ్రిడ్జి నుంచి వెళ్ళడం మానేసి కాలువ నుంచి వెళ్తానని మరి అన్నాడు అనమాట. మాకైతే చాలా బాధ, చాలా భయం వేసింది. ఆ విషయం, ఆ మాట అనగానే చాలా భయం వేసింది. వద్దని చాలా చాలా అన్నాం. కానీ మా అన్న అయితే కాలువ నుంచి వెళ్ళాలని అనుకున్నాడు అనమాట. అయితే ఫ్రెండ్స్ సరదాగా అన్నాడేమో అనుకున్నాం, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత అంటే ఇంటికి వెళ్ళి వచ్చి షార్ట్ వేసుకొని వస్తాను అన్నట్టు. నిజంగా మేము నమ్మలేదనమాట. ఇదంతా ఉత్తుత్తి మాటలు అనుకున్నాం. కాకపోతే నిజంగానే ఇంటికి వెళ్ళి షార్ట్ వేసుకుని వచ్చాడు అనమాట.
ఈ చెట్టు ఉన్నాయా, అది ఈ చెట్టు నుండి ఆ దరట్లో సమానం వెళ్ళినప్పుడు ఎక్కి దిగిపోవడం. ఇప్పుడు ఇంకా మూతరాయిని భయపడుతున్నాం కానీ.
లింగి వేసి వచ్చాడు రా.
ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా అయితే మా అన్న అయితే ఫిక్స్ అయ్యాడు అనమాట కాలువ నుంచి వెళ్ళాలని. అవతలకైతే చూస్తున్నారు కదా, షార్ట్ వేసుకొని వచ్చాడు అనమాట. షర్ట్ అది తీసాడు, ఒడ్డు మీద పెట్టుకున్నాడు అనమాట. ఇప్పుడైతే కాలువ దగ్గరికి అయితే వెళ్తున్నాడు అనమాట తోట నుంచి అయితే. మాకైతే మేము చాలాసార్లు చెప్పాము వద్దన్నా వద్దన్నాను మరి, ఎందుకంటే చూడటానికి చాలా భయంకరంగా ఉందన్నమాట. మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో కానీ చాలా భయంకరంగా ఉందన్నమాట. మీరు దయచేసి ఇటువంటి ప్రయోగాలు ఎప్పుడు మీ కాలువ దగ్గర అంటే మీ సరిహద్దుల్లో ప్రాంతాల్లో ఎక్కడ ట్రై చేయకండి, చాలా చాలా ప్రమాదం. మాకేంటంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఇది అలవాటే కాబట్టి, అంటే ఇంతకుముందు కాలాల్లో కూడా ఇది అలవాటు అనమాట, అందుకని ట్రై చేశాడు. ఇప్పుడనే కాదు, బ్రిడ్జ్ చేయకముందు కూడా అప్పట్లో గొల్లునైతే అవతల వైపు కట్టేవారు అనమాట. అప్పుడు కూడా కాలువ నుంచి వెళ్ళి కాలువ నుంచి వచ్చేవారు అనమాట. ఇప్పుడైతే బ్రిడ్జ్ వేయడంతో బ్రిడ్జ్ నుంచి వస్తున్నారు చాలామంది. పశువులు కూడా తగ్గిపోయినాయి అనమాట. కానీ అప్పుడు సాహసాలే మళ్ళీ వీళ్ళు వదలట్లేదు అనమాట, ఎందుకంటే అలవాటు అయిన ప్రాణాలు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా అన్నయ్య అయితే కాలువలో వెళ్తున్నాడు. మాకైతే ఇష్టం లేదు, కాకపోతే అవతల దూడలు అయ్యి ఉండిపోయినాయి కదా పండు, ఆవులు ఉన్నాయి దో అవతల. ఆవుల కోసం అయితే వెళ్తున్నాడు ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా అన్నయ్య అయితే. మాకైతే చాలా భయంగా ఉంది, భయం వేస్తుంది నాకైతే.
గొల్లున్నాయి బా.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అవతల రోడ్డుకి అయితే రీచ్ అయ్యాడు అనమాట మా అన్న అయితే. తర్వాత పశువుల దగ్గరికి వెళ్ళి అయితే వస్తాడనమాట. వచ్చే వీడియో కూడా మీకు చూపిస్తాను, చూడండి, ఫీలింగ్ తెలుసుకుందాం.
ఇప్పుడు ఎలా వస్తాడు కదా. ఎన్ని గొల్లు ఉన్నాయి బండి? ఆరెన్ని ఉన్నాయి కదా.
పక్కల
అక్కడ ఎటు కానికేస్తే వెళ్ళాడేటి ఉన్నదా?
దారి ఉన్నదా?
ఏడా ఇప్పుడు ఈ పైకి వస్తాడేటి? ఓహో, బిజ్జీకి వచ్చేస్తాడు ఇక.
అన్ని పై కొట్టలేడు కదా, ఇలా పైకి విసిరేస్తుంది. కిందకి కిందకి అయితే ఎందుకంటే పారుతుంది కాబట్టి కిందకి కొట్టేయలేదు.
ఫోన్లో మీకు ఎలా కనిపించిందో కానీ నాకైతే లైవ్లో చూసేటప్పుడు చాలా అంటే చాలా భయం వేసింది అనమాట. ఒన్నులో సారీ వెన్నులో వణుకు పుట్టడం అంటే ఇదే అనుకుంటా అనమాట. నాకైతే చాలా భయం వేసింది అనమాట. కానీ లిటరల్లీ మా అన్న అయితే రీచ్ అయిపోవడం, అలాగే గట్టెక్కడం చూసి చూడండి. ఇప్పుడు ఇటువైపు నుండి వస్తాడనమాట. ఎలా ఫీల్ అవుతున్నాడు, ఎందుకు వెళ్ళాడో కూడా తెలుసుకుందాం మనం మా అన్న మాటల్లోనే. సో ఫ్రెండ్స్ చూడండి, వెయిట్ చేయండి.
ఉందట
ఆటోస్ పెట్టుకోవాలంటే ఆటోస్ పేరు పోతుంది.
ఇప్పుడు వస్తే అప్పుడు ఇప్పుడు వస్తే శుభ్రం మునిగిపోద్ది.
మునిగిపోద్ది.
ఎందుకంటే ఇది అడ్డేసింది కదా ఇది. అప్పుడు ఇది లేదు, బాగా ఉంది.
కట్టేసానా గొల్లుకి? గొల్లుకి కట్టేసావా?
గొల్ల కడే మరి వెళ్ళకపోతే మరి ఆకలి తన్నుకోవచ్చు కదా. గడ్డేసేస్తున్నా
ఈతలు కట్టినాక లేదామే.
కట్టినా లేదు.
ఎలా కొట్టాను బాబు ఇక్కడ ఇంతకాలం కదా.
దూరం.
సో ఫ్రెండ్స్ ఇదనమాట ఈ వీడియోలో అయితే. మీరు మాత్రం ఇటువంటి సాహసాలు అయితే అస్సలు ప్రయత్నం చేయకండి. మీ చిన్న కాలమైనా సరే, చెరువులోనే సరే, ఎక్కడ సరే ఇటువంటి ప్రయత్నాలు సాహసాలు అయితే అస్సలు చేయకండి. ఎందుకంటే చాలా చాలా ప్రమాదం అనమాట నీటి. మాకేంటంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ఇది సాధ్యమే. ఎందుకంటే ఎప్పుడు కాలువ పక్కనే కాలువ దగ్గరే బతుకుతూ ఉంటారనమాట. చిన్నప్పటి నుంచి కూడా ఆవులు అదే పశువులు మేపే క్రమంలో కూడా వెళ్తూ వస్తూ ఉంటారు కాబట్టి ఇది అలవాటు అవుతుంది అనమాట. కానీ కొంతమందికి అలవాటు లేదు, అంటే ఈత రాని వాళ్ళు కూడా వస్తారనమాట. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా అయితే ప్రయత్నాలు చేయొద్దు, సాహసాలు చేయొద్దు.
కైండ్లీ రిక్వెస్ట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియచేయండి. వీడియోపై అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి అన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే అస్సలు చేయట్లేదండి. ప్లీజ్ do subscribe అండి. మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూసే ప్రయత్నం చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. సో ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.